All the very best, all the very best for future and everything.
Thank you sir. Sir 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 sir
Do justice and good to our Andhra Pradesh people. పక్షం ఉన్న వాళ్ళకి వెనక ఎప్పుడు నేను ఉంటాను.
thank you thank you.
Please do your best.
ప్రపంచ వింతల్లో ఒకటైన అరుదైన కట్టడం అయోధ్య రామ మందిరాన్ని మనకు అందించిన మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మధన్యం. తప్పనిసరిగా ఈ పుణ్యఫలం వారికి ఉంటుంది. మూడోసారి భారీ మెజారిటీతో మళ్ళీ ప్రధానమంత్రిగా మనం వారిని చూస్తాం. వారి సేవలు మరిన్ని మనం వినియోగించుకుంటాం. అలాగే అనకాపల్లి జిల్లా కొత్తగా ఏర్పాటైన తర్వాత ఎన్నో వింతలు విడ్డూరాలు జరుగుతున్నాయి. అది అందులో మొట్టమొదటిది ప్రముఖ వ్యాపారవేత్త, మానవతావాది, అపర కుబేరుడు, రెండుసార్లు రాజ్యసభ మెంబర్గా ఎంపికైన శ్రీ సిఎం రమేష్ గారు అనకాపల్లి జిల్లా ఎంపీగా పోటీ చేయడం శుభపరిణామం. వీరికి కూటమికి భారీ ఘన విజయం అన్ని చోట్ల సాధిస్తారు వీరు. ముఖ్యంగా అనకాపల్లి సీఎం రమేష్ గారు ఎంపీగా వారి పరిధిలో ఉన్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలు భారీ మెజార్టీతో, అఖండమైన మెజార్టీతో అనకాపల్లి జిల్లాలో చరిత్ర తిరిగి రాస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే వీరి మీద ప్రత్యర్థులకి డిపాజిట్లు ఎటువంటి పరిస్థితుల్లోని దక్కించుకోవడం చాలా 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 కష్టమని చెప్పాలి. ఇప్పుడు అనకాపల్లి జిల్లాకి మహర్దశ నడుస్తుంది. సీఎం రమేష్ గారి సారథ్యంలో, వీరి ఏడుగురు ఎమ్మెల్యేల సారథ్యంలో అనకాపల్లి జిల్లా సర్వతోముఖాభివృద్ధికి వీరు పూర్తిగా కృషి చేస్తారు. అనకాపల్లి దశ దిశ మొత్తం మారుతుంది. అనకాపల్లి జిల్లా ప్రజలు యావన్ మంది, అన్ని వర్గాల వారు అంతా ప్రజలంతా కలిసి మూకుమ్మడిగా శ్రీ సీఎం రమేష్ గారిని, వారి సహచర ఎమ్మెల్యేని పూర్తిగా ఆశీర్వదించి అఖండమైన మెజార్టీతో, భారీ మెజార్టీతో ఆంధ్రప్రదేశ్లో అందరూ చెప్పుకునే విధంగా భారీ మెజార్టీ ఇచ్చి వారికి అధికారం ఇద్దాం. వారి సేవల్ని మనం వాడుకుందాం. ఇంతవరకు సీఎంఎస్ సీఎం రమేష్ గారు రాక మునుపు, సీఎం రమేష్ గారు అనకాపల్లి వచ్చిన తర్వాత అని అనకాపల్లి జిల్లా రాజకీయ చరిత్రను తిరిగి రాస్తారు. అలాగే మన రామకృష్ణ గారు ఈ నెల పంతొమ్మిదో తారీఖున నామినేషన్ వేస్తున్నారు. మనం అంతా వేలాదిగా తరలి వెళ్ళి శ్రీ కొణతాల రామకృష్ణ గారిని కూడా ఆశీర్వదిద్దాం. K S Giribabu, senior citizen.